కువైట్ ఇంట్లో వర్క్ చేసి ఫిలిప్పీన్ అమ్మాయి బర్త్డే వచ్చింది. కానీ తనకు ఎవరు ఫ్యామిలీ ఎవరు లేరు. అయినా కూడా తన సొంత డబ్బులతో చిన్న కేఎఫ్సీ తీసుకొచ్చి తోటి వర్కర్లతో పంచుకుంది. ఫ్యామిలీ దూరంగా ఉన్న ఈ చిన్న టేబుల్ చుట్టూ కూర్చున్న వాళ్ళే ఆమెకు నిజమైన బంధువులయ్యారు. ఎవరైనా దేశం, మతం, భాష, కష్టం వచ్చినప్పుడు మనుషులే మనుషులను కాపాడుతారు. కువైట్ ఇంట్లో పనిచేసి ఇండియా, ఫిలిప్పీన్స్, శ్రీలంక, నేపాల్ అమ్మాయిలు భాష వేరు, దేశాలు వేరైనా కానీ సమస్యలు మాత్రం ఒకటే. పని ఒత్తిడి, మిస్ అవుతున్న కుటుంబం, తినే సమయం కూడా ఉండదు. అందుకే రోజు పది నిమిషాలైనా మేమందరం ఇలా టేబుల్ చుట్టూ కూర్చొని తింటామన్నమాట మాట్లాడుకుంటూ. ఈ గల్ఫ్ దేశాల్లో ఒకరికొకరు ఇచ్చుకునే సపోర్ట్ అసలు చెప్పలేం. ఎవరికి ఫీవర్ వచ్చినా, ఎవరికి కర్రీ చేసుకున్నా, ఎవరికి శాలరీ అవసరం ఉన్నా, టెన్షన్ లో ఉన్నా, వెనక ఫ్యామిలీ దూరంలో ఉన్నా, కువైట్ ఇంట్లో మనతో కలిసి పనిచేసే వాళ్ళ వర్కర్స్ మాత్రమే మన ఫ్యామిలీ.
ఈరోజు
కువైట్ ఇంట్లో ఫిలిప్పీని ముస్లిం అమ్మాయి బర్త్డే. కొందరు కువైట్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు ఉంటారు, కొందరు మాత్రం వయసు మీద పడ్డ వాళ్ళు ఇంకా పాత రోజుల్లోనే పాత రూల్స్ తోనే ఉంటారనమాట, వాళ్ళ సంప్రదాయాలతోనే. కువైట్ లో వర్క్ చేసే వాళ్ళు మాత్రం ఎప్పుడు రెస్పెక్ట్ ఇచ్చి పనిచేస్తారు.
ఒక
మనిషి విలువ మతంతో కాదు మనసుతో కొలవాలి. కొందరు కువైట్ వాళ్ళు అలా కాదు.
కువైట్
కువైట్ ఇళ్లలో తోటి వర్కర్స్ ఉన్నారన్న నిజమే మనల్ని ఇక్కడ నిలబెడుతుంది.
ఇది.
ఈ రోజు వీడియో ఫిలిప్పీన్ అమ్మాయి బర్త్డే విషెస్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.